అందరికీ నమస్కారం. కథామృతాలకు స్వాగతం. ఈరోజు కథ అమ్మంటే. ఆ అమ్మాయి వచ్చే వేళయింది అని అనుకున్నాను. రోజు వచ్చే దారి వెంటే నా చూపులు పరిగెడుతున్నాయి. ఆలస్యమవుతున్న కొద్దీ నాలో ఆతృత పెరుగుతోంది. అంతలో దూరంగా నడిచొస్తూ ఆ అమ్మాయి కనపడింది. చాలా నిదానంగా నడుచుకుంటూ వస్తోంది. సన్నగా పొడుగ్గా ఉంది. ఆమె మొహం తెల్లగా కళగా ఉంది. ఆ ముఖానికంతా కళ్ళే అందం. చాలా అమాయకంగా ఉన్నాయి ఆమె చూపులు. ఆమెను దూరంగా చూస్తూనే ఓ ఆనందం. ఆమె దగ్గరవుతున్న కొద్దీ నాకు ఏదో తెలియని ఆత్మీయ భావం. ఈ దినచర్య దాదాపు పదిహేను రోజులుగా జరుగుతోంది. ఆశ్రమానికి రోజు అదే వేళకు ఠంచనగా వస్తుంది. రావడంతోనే లోపల మెడిటేషన్ హాల్లోకి వెళ్ళిపోతుంది. ఓ రెండు గంటల పాటు అక్కడే అలాగే కూర్చుంటుంది. నాకు ఆమెను పరికించడమే ఓ పెద్ద పని అయిపోయింది ఈ ఆశ్రమంలో. ఇప్పుడు నా గురించి పరిచయం. మాది హైదరాబాదు. సంవత్సరంలో ఓసారి ఈ ఆశ్రమానికి వచ్చి ఓ నెల రోజులు ఉంటాను. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఆశ్రమం. ఇక్కడ ఉన్న స్వామీజీ శివైక్యం చెందాక కూడా సమాధిని దర్శించడానికి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆయన ప్రభావం అక్కడ ఆశ్రమం వాతావరణంలో వ్యాపించి ఉంటుందని అందరికీ నమ్మకం. మా వారు ఎప్పుడూ బిజినెస్ పనులపైన ఊరూరు తిరుగుతూ ఉంటారు. నాకు కూడా ఊపిరాడనంత పనులు. అయినా ఏడాదికోసారి ఓ నెల రోజుల పాటు తీరిక చేసుకుని ప్రశాంతంగా గడపడానికి ఈ ఆశ్రమానికి వస్తూ ఉంటాను. పదిహేను రోజులుగా ఆమెను చూస్తున్నాను. ప్రతిరోజు నాకు ఆ అమ్మాయి కొత్తగానే కనిపిస్తోంది. చాలా మౌనంగా ఉంటుంది. ఎవరితోనూ మాట్లాడదు. సరికదా ఓ చిన్న చిరునవ్వు కూడా నవ్వదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నట్టే ఉంటుంది. ఈరోజు ఆమెతో ఎలాగైనా మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. ఇంతలో హాల్లో నుండి బయటకు వచ్చిన ఆమె దగ్గరకు గబగబా వెళ్ళి పక్కగా నిలబడి, మీతో ఒకసారి మాట్లాడొచ్చా అడిగేశాను. ఒక్కసారిగా ఉలిక్కిపడి అటు ఇటు చూసింది. నన్నేనా అన్నట్టు సైగ చేసింది. అవును, మీతోనే మాట్లాడాలి, ఇంకొంచెం చొరవ తీసుకుందాం అనిపించింది. ఆ అమ్మాయి కొంచెం మొహమాటస్తురాల్లా ఉంది. నా వైపు ఇబ్బందిగా చూసింది. రండి, ఇలా కూర్చుని మాట్లాడుకుందాం, ఆ వైపుగా ఉన్న అరుగు కేసి నడుస్తూ అన్నాను. గత్యంతరం లేనట్టు నన్ను అనుసరించింది ఆ అమ్మాయి. రండి, ఇలా వచ్చి కూర్చోండి అన్నాను నా పక్కగా చోటు చూపిస్తూ. నిదానంగా వచ్చి కూర్చుంది. కాసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. మీ పేరేమిటి? తరచూ ఆశ్రమానికి వస్తూ ఉంటారా? నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అడిగాను. నా పేరు నీరజ. దాదాపు ఐదారేళ్లుగా ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను.
నిండా పాతికేళ్ళు కూడా ఉన్నట్టు లేదు. మరి ఇప్పటి నుండి ఆశ్రమ వాతావరణం ఎందుకు కోరుకుంటోందో అర్థం కాలేదు నాకు. దేని గురించి? నా ప్రశ్న వింతగా తోచిందేమో ఆల్చిప్పల్లాంటి కళ్ళను పైకెత్తి ఇదేం ప్రశ్న అన్నట్టు చూసింది. నాకు ఆ అమ్మాయితో ఎలాగైనా మాట్లాడాలనిపిస్తుంది. దేని గురించి అంటే నాకు ఇక్కడ ఈ ప్రశాంత వాతావరణం బాగా నచ్చుతుంది. దీర్ఘంగా ఎటో చూస్తూ బదులు పలికింది. ఎన్ని రోజులుంటారు? ఏమో. అదేంటి ప్లాన్ వేసుకోరా? జీవితానికి ప్లాన్ ఏంటి? అంతా మన చేతుల్లోనే ఉన్నట్టు, ఇంకా మాట్లాడేదేమీ లేనట్టు. అభిషేకానికి వేళవుతోంది, వస్తానండి అని లేచి గబగబా ఆశ్రమంలోకి పూజ జరిగే హాల్లోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాను. స్వామివారి సమాధి ఎదురుగా కూర్చుని కళ్ళు మూసుకుంది నీరజ. ఎంత ప్రయత్నించినా ముసురుకుంటున్న ఆలోచనలను తప్పించుకోలేకపోతోంది. తల్లి మొహం పదే పదే మనోఫలకంపై కనిపిస్తూ ఉండేసరికి ఆ జ్ఞాపకాల సంద్రంలో నుండి పొంగిన గంగ కన్నీటి రూపంలో బుగ్గలపైకి జారుతోంది. అలా జారిన కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే అవి వెచ్చగా ఉంటాయి. ఆ వెచ్చదనంలో తాను పోగొట్టుకున్న అమ్మ చల్లదనాన్ని ఆస్వాదిస్తోంది. చిన్నప్పటి నుండి నాట్యం అంటే అమితమైన మక్కువ నీరజకు. ఆ ఆసక్తిని కనిపెట్టి నీరజ తల్లి అమృత తనని ఎంతో ప్రోత్సహించింది. ప్రతి ప్రోగ్రాంలో నీరజను అంతా తయారు చేశాక మొదటి వరుసలో కూర్చుని చప్పట్లతో ఎంతో ఉత్సాహపరిచేది. వేదిక మీదకు రాగానే నీరజ కళ్ళు అమ్మ కోసమే వెతికేవి. అమ్మ కనపడగానే తనలో ఓ వెలుగు. ఇంకా తర్వాత చెప్పేదేముంది, మెరుపు తీగలా నర్తించేది. అమ్మ ఉనికి తనలో ఎంతో శక్తి, నమ్మకం కలిగిస్తాయని గాఢంగా నమ్మేది. తనకు ఇరవై ఏళ్ళు వచ్చిందాకా అమ్మ నీడలోనే పెరిగింది. స్నేహితులు కూడా పెద్దగా లేరు. ఇక ఇంజనీరింగ్ కాలేజీలో కూడా నీరజకు విపరీతమైన గుర్తింపు లభించింది. ఇక్కడ చదువు పూర్తి కాగానే ఎంఎస్ చేయడానికి అమ్మని వదిలి అయిష్టంగానే అమెరికా వెళ్ళింది. రోజు వాట్సాప్లో అమ్మతో మాట్లాడింది తోచేది కాదు. గంట శబ్దం గణగణా వినిపించేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. తానున్నది అమెరికాలో కాదు, ఆశ్రమంలో అని గ్రహించింది. ఒక్కసారిగా నిస్సత్తువ అనిపించింది. మనశ్శాంతికై తాను ఎంత తపిస్తోందో అది తనకు దొరకకుండా అంతగా మరింతగా దూరానికి పారిపోతోంది. అసలు తను ఇక్కడకు వచ్చిన కారణం వేరు. ఎక్కడా దొరకని ఊరట, ఓదార్పు ఇక్కడ స్వామి సన్నిధిలో లభిస్తుందని భావించింది. కానీ మనసనేది ఎక్కడ ఉన్నా ఒక్కటేనని ఇప్పుడు అనిపిస్తోంది. ఒక్క నిట్టూర్పు వదిలి అక్కడ పెట్టిన ప్రసాదం కాస్త తిని రూమ్లోకి వెళ్ళిపోయింది నీరజ.
నీరజది చిత్రమైన మనస్తత్వం. ఒంటరితనాన్ని కోరుకుంటుంది, కానీ ఏకాంతంగా ఉండలేకపోతోంది. అమెరికాలో ఉన్నప్పుడు ఇండియాకి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని తపన పడేది. చిన్నప్పటి నుండి తల్లికి దూరంగా ఎప్పుడూ లేదు. అమ్మ అంటే అమితమైన ప్రేమ, అనురాగం. అప్పుడప్పుడు తల్లితో సరదాగా అంటూ ఉండేది, నీకు దూరంగా ఎప్పుడూ నన్ను పంపించకు, ఆఖరికి అత్తగారింటికైనా సరే. అమృత కూతురి ప్రేమ చూసి మురిసిపోయేది. అలాగే తల్లి, నిన్ను నా దగ్గరే అడ్డు పెట్టుకుంటానులే అని నుదుటి మీద ముద్దు పెట్టుకునేది. కళ్ళు మూసుకుని పడుకున్న నీరజకు మళ్ళీ తల్లి స్పర్శ అనుభూతి కలిగాయి. ఎందుకోగాని నీరజకు పెళ్లి మీద పెద్ద ఇష్టం కలగలేదు. అమ్మా నాన్నలు పీటల మీద కూర్చుని కన్యాదానం చేయనప్పుడు ఆ పెళ్లి చేసుకోవడంలో అర్థం లేదనిపించింది. పెళ్లి ఆలోచనను విరమించుకుంది. నిద్రపోదామని ఎంతగా ప్రయత్నించినా నీరజకు కుదరటం లేదు. పాత జ్ఞాపకాలు వెంటపడి తరుముతూనే ఉన్నాయి. అమెరికాలో చదువుతున్నప్పుడు ఒకసారి నాన్న ఫోన్ చేశారు. ఆ టైంలో ఎప్పుడూ ఫోన్ రాదు. ఇండియాలో పగలు, తనకేమో అర్ధరాత్రి. భయపడుతూ ఫోన్ తీసింది. అవతల వైపు నాన్న గొంతు, అమ్మలు అమ్మలు అంటూనే భోరుమని ఏడుపు వినిపించింది. ఒక్క ఉదుటను లేచి కూర్చుంది. నాన్న ఏమిటి అలా, అసలేం జరిగింది? ఊహించలేకపోతోంది. డాడీ డాడీ ఏమైంది? నీరజ గొంతు కూడా పెగిలి రావడం లేదు, పూడుకుపోతోంది. ఈలోగా పక్కన వారెవరో ఫోన్ తీసుకున్నారు. చూడండి, మీ అమ్మగారిని ఐసీయూలో పెట్టారు. ఆవిడకి క్యాన్సర్, ఆఖరి స్టేజ్లో ఉన్నారు. ఓ నెల రెండు నెలల కన్నా బతకడం కష్టమని డాక్టర్లు అంటున్నారు. మిమ్మల్ని వెంటనే చూడాలని ఒకటే తపన పడుతున్నారు. కాబట్టి మీరు వెంటనే వస్తే బాగుంటుంది. అవతల వాళ్ళు విషయం చెప్పి ఫోన్ పెట్టేశారు. తాను వింటుంది నిజమా? అరికాళ్ల భూమి కదిలిపోతున్నట్టు అనిపించింది. విన్నది అబద్ధమైతే బాగుండనిపించింది. అసలు ఇదంతా కలైతే ఎంత బాగుండనిపించింది. కానీ వాస్తవం కల ఎందుకు అవుతుంది? నీరజ నిలువునా కూలిపోయింది. రూమ్మేట్స్ ఇండియా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు వెంట వెంటనే చేసేశారు. ఇండియా ఎలా చేరుకుందో తెలియలేదు. ఎయిర్పోర్ట్లో బాబాయ్ కనిపించేసరికి గట్టిగా కావలించుకుని ఏకధారగా విలపించింది. హాస్పిటల్లో అమ్మను ఐసీయూలో చూసేసరికి మళ్ళీ దుఃఖం ఉప్పెనలా పొంగుకొచ్చింది. అచేతనంగా పడుకుని ఉన్న అమ్మను అమ్మ నోరారా పిలవాలనుకున్నా లాభం లేదు. తన పిలుపు కోమాలో ఉన్న ఆమె వరకు చేరుతుందన్న నమ్మకం లేదు. నెల రోజులు అమ్మను అంటిపెట్టుకునే ఉంది. నిద్రాహారాలు మాని చేయగలిగినంత సేవ చేసింది. అయినా ఫలితం దక్కలేదు. నెల దాటిపోయింది. రోజు రోజుకు పరిస్థితి మరింత అధ్వాన్నంగా అయిపోయింది. ఓ వారం తర్వాత నీరజను వదిలి కోమా నుండి వెనక్కి రాలేక సుదూర లోపాలకు వెళ్ళి లోకాలకు వెళ్ళిపోయింది అమృత. ఆ సంఘటన తర్వాత నీరజ మాటా పలుకు లేకుండా అయిపోయింది. తల్లిని కోల్పోవడం మానసికంగా పెద్ద విఘాతం తగిలినట్టయింది. తన దుఃఖాన్ని దిగమింగుకుని నీరజ తన దుఃఖాన్ని దిగమింగుకుని నీరజ తండ్రి కూతుర్ని మామూలు మనిషిని చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. అంతా వృధా ప్రయాస. కూతుర్ని తీసుకుని ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగాడు. లాభం లేకపోయింది. నీరజ మనసు చాలా తీవ్రంగా గాయపడింది. ఆ బాధ నుండి కోలుకోలేకపోతోంది. తిరిగి మామూలు మనిషి కాలేకపోతోంది. ఈ మధ్యనే ఎవరి ద్వారానో స్వామి ఆశ్రమం గురించి తెలుసుకుని ఆఖరి ప్రయత్నంగా తరచూ అక్కడికి వెళ్ళి వస్తోంది. అక్కడ కూడా ధ్యాన మందిరంలోనే ఎక్కువ సమయం గడుపుతోంది. పొద్దున్నే నేను యథాప్రకారం ఆశ్రమానికి వెళ్దామని త్వరగా తయారయ్యాను. ఎందుకోగాని నీరజ మీద నాకు రోజురోజుకు అవ్యాజమైన అనురాగం పెరుగుతోంది. పచ్చగా కళకళ్లాడుతూ తిరగాల్సిన అమ్మాయి అలా సామ్రాజ్యాలు కోల్పోయిన మహారాణిలా అయిపోవడం నాకు సుతరాము నచ్చడం లేదు. ఎలాగో ఆ మంచు ముద్దని కరిగించే ప్రయత్నం చెయ్యాలి. ఎలా? ఆ జడత్వానికి అసలు కారణం ఏమై ఉంటుందోనని నా మనస్సులో ఒకటే ఆలోచన. చెప్పులు ఒక పక్కగా వదిలి ఆశ్రమంలోకి ప్రవేశించాను. నీరజ అంతకుముందే అక్కడ ఆ ప్రాంగణంలోనే ఉంది. నన్ను చూసి లేచి వెళ్ళిపోతుందేమోనని అనుకున్నాను. దానికి భిన్నంగా ఓ చిన్న నవ్వు నవ్వింది నన్ను చూసి. అమ్మయ్యా అనుకున్నాను. ఈసారి నేరుగా వెళ్ళి నీరజ పక్కనే కూర్చున్నాను. బావున్నారా? పలకరింపుగా అడిగాను. చిన్నగా తల ఊపింది. ఆ మాత్రం స్పందించింది, అంతే చాలు అనుకున్నాను. మీది హైదరాబాదా? అవునన్నట్టు తల ఊపింది. ఎక్కడా? విజయనగర్ కాలనీ. అరే, మేము అక్కడే ఉంటామే. ఆశ్చర్యంగా చూసింది. మీ అమ్మ వాళ్ళు ఉంటారా అక్కడ? నీరజ మొహం నల్లబడింది. అమ్మ ఉండేది, ఇప్పుడు అమ్మ లేదు. కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. నేను షాక్ తిన్నాను. అయ్యో సారీ, నాకు తెలియదమ్మా. పర్వాలేదు, మీకెలా తెలుస్తుంది? బాధను దిగమింగుకుంటూ అంది. నిజానికి నీరజను నేను మీరు అని అనవలసిన పని లేదు. నాకు కూతురు ఉంటే నీరజ వయసు ఉండేది. అమ్మ గురించి ఏమైనా చెప్పు. భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా అడిగాను. అమ్మ అమ్మ అంటూ ఒక్కసారిగా నా ఒళ్ళో వాలిపోయింది. నా మనసు కదిలిపోయింది. వెంటనే తనను దగ్గరకు తీసుకున్నాను. తన మనసులోని బాధ అంతా మాటల్లో చెప్పేసింది. మా అమ్మ ఉంటే మీ వయసే ఉండేది. మీ అమ్మ ఏ స్కూల్లో చదివింది? మా అమ్మ స్టాన్లీ స్కూల్లో చదివిందండి. అవునా? నేను పదో తరగతి వరకు అక్కడే చదువుకున్నానే. ఏ సంవత్సరంలో చదివింది? చెప్పింది. నేను అదే సంవత్సరం. మీ అమ్మ పేరు? రాధారాణి. నేను రాణి అని పిలిచేదాన్ని. మీ అమ్మ నేను స్నేహితులం. చిన్నప్పటి నుంచి ఒకే క్లాసులో ఉండేవాళ్ళం. ఆశ్చర్యంగా ఉందే.
అంతే, నీరజలో అనూహ్యమైన మార్పు వచ్చింది. నేను వాళ్ళ అమ్మ స్నేహితురాలను అనగానే తనలో ఆ స్తబ్దత ఎగిరిపోయింది. ఆమె కళ్ళు అమ్మ జ్ఞాపకాలతో మెరవసాగాయి. నేను మాట్లాడే ప్రతి మాట తల్లి మాట్లాడే మాటలా భావించసాగింది. ఆ నిర్లిప్తత, ఆ అశాంతి, ఆ మౌనం పటాపంచలైపోయాయి. ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. నా చేతులు రెండు గట్టిగా పట్టుకుని మీ చిన్నతనం గురించి, మా అమ్మతో ఉన్న స్నేహం గురించి అన్నీ వివరంగా చెప్పండి. స్కూల్లో ఎలా ఉండేది మా అమ్మ? అల్లరి బాగా చేసేదా? తాను చూడని అమ్మ బాల్యాన్ని నా మాటల్లో వినాలని ఆరాటపడిపోయింది. చాలాసేపు కూర్చున్నాక నన్ను వదల్లేక వదల్లేక వెళ్ళింది. అంతే, అక్కడి నుండి ఆమె దినచర్య పూర్తిగా మారిపోయింది. మౌనంగా ధ్యానమందిరంలో కూర్చోవడం మానేసింది. నా దగ్గర నుండి అమ్మ కబుర్లు వినాలని తహతహలాడేది. స్కూల్ నుండి కాలేజీ వరకు కూడా మేము కలిసి చదువుకున్నామని చెప్పాక ఇక మరీ తనని పట్టలేకపోయాను. రోజు వాళ్ళ నాన్నతో మేము మాట్లాడిన మాటలన్నీ పూసగుచ్చినట్టు చెప్పేసేది. వారం రోజులు అయ్యేసరికి మా మధ్య విడదీయలేని బంధం ఏర్పడింది. నీరజమొహంలో ఓ ప్రశాంతత, కళ్ళల్లో వెలుగులు విరజిమ్మాయి. జీవితం పట్ల అవగాహన, ఆసక్తి ఏర్పడ్డాయి. ఆశ్రమం మీద ధ్యాస తగ్గి ఇంటివైపుకు మనసు పరుగులు తీయడం మొదలెట్టింది. ఆంటీ, మీ రుణం ఎలా తీర్చుకోగలను? ఇక్కడకు రాకముందు నా మనసులో తుఫాన్లు రేగుతూ ఉండేవి. ఇక్కడకు వచ్చాక కూడా మీరు కలిసే వరకు అసలు ఇంత దూరం ఎందుకు వచ్చానా అని నా మీద నాకే కోపం వచ్చేది. కానీ స్వామి నన్ను ఇక్కడకు రప్పించింది కేవలం నన్ను మిమ్మల్ని కలపడానికే అని అర్థమైంది. అంతులేని బాధతో, సమాధానం లేని ప్రశ్నలతో అల్లకల్లోలంగా ఉన్న నా జీవితానికి మీరు పరిచయం కావటం పరమార్థం లభించినట్టయింది. మీలో మా అమ్మని చూసుకున్నాను. ఇక నాకే దిగులు లేదు. అమ్మ లేదన్న బాధ అంతకన్నా లేదు. అమ్మని చూడాలనుకున్నప్పుడల్లా మీ దగ్గరకు వచ్చేస్తాను. నాకు నిజంగా పునర్జీవితాన్ని ప్రసాదించిన దేవత మీరు అని గట్టిగా గాఢాలింగనం చేసుకుంది నీరజ. తప్పకుండా తల్లి, నువ్వెప్పుడు రావాలనుకున్నా నా దగ్గరకు వెంటనే వచ్చేయి, సరేనా? నన్ను తన మమతతో చుట్టేసుకున్న ఆమె భుజం తడుతూ ఆప్యాయంగా అన్నాను. నన్ను చాలాసేపు తదేకంగా చూసింది. వదల్లేక వదల్లేక అది బలవంతంగా నన్ను వదిలి వెళ్ళింది. కానీ ఆ వెళ్ళడం కూడా ఎంతో ఆనందంగా వెళ్ళింది. తన జీవితానికి ఓ అర్థాన్ని వెతుక్కొని వెళ్ళింది. భవిష్యత్ అంతా ఆశాజనకంగా చేసుకుని మరీ వెళ్ళింది. తన మనసులోని బరువుని తేలిక చేసుకుని హాయిగా వెళ్ళింది. అది నాకు చాలా సంతృప్తిగా అనిపించింది. బాధల్లో ఉన్న ఒక వ్యక్తికి నాకు చేతనైనంత సహాయం చేశాననిపించింది. భవిష్యత్తే లేదనుకున్న నీరజకు ఓ బంగారు బాట వేయగలిగించాను వేయగలిగాననిపించింది. జీవితం పట్ల ఓ ఉత్సాహం కలిగించాననిపించింది. ఇక్కడ మీకు నేను ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఒక మానసిక వైద్యురాలిని. ఈ నిజాన్ని నీరజ దగ్గర దాచాను.
నీరజను చూసిన మొదటి క్షణం నుండి నాలో ఉన్న వైద్యురాలు మేల్కొంది. ఆమెను బాగా పరిశీలించాను. ఒక డాక్టర్గా ఆమె మనస్థితి నాకు బాగా అర్థమైంది. మానసిక రుగ్మతలో ఉన్న ఆమెకు ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలి అని నాలో నేనే ఎన్నో ప్రణాళికలు వేసుకుంటూ వచ్చాను. తన కేసు బాగా స్టడీ చేశాను. మానసికంగా ఎంతో కృంగిపోయి ఉన్న ఆమెలో జీవితం పట్ల ఆశ కలిగించడానికి నేను చేసిన వైద్యం వల్ల ఒక చిన్న అబద్ధం ఆడటమే. అదే నీరజ తల్లిని నేను ఎరుగుదునని, తను నాకు చిన్నప్పటి స్నేహితురాలని, ఆమెతో నాకు గల సాన్నిహిత్యం గురించి పదే పదే చెప్పటం వల్ల నీరజ మనసులో నిత్యం కలిగే అమ్మ స్మృతిని బయటకు పంపగలిగాను. ఆమె స్థానంలో నన్ను నేను నిలబెట్టుకోవడమే నేను చేసిన సాహసం. వంద అబద్ధాలాడి ఓ పెళ్లి చేయొచ్చు అన్నారు. కానీ నేను ఒక్క అబద్ధం ఆడి నీరజ నూరేళ్ల జీవితాన్ని నిలబెట్టాను. అదే నాకు ఎంతో సంతృప్తినిచ్చింది. భగవాన్, నేను చేసింది కరెక్ట్ అని నా అంతరాత్మ చెప్తుంది. ఈ అబద్ధాన్ని అబద్ధంగానే ఉంచేసేయి. ఆ లేత మనసుకు ఇకనైనా శాంతినిచ్చి కాపాడు. వీలుంటే నన్ను క్షమించేయి. చేతులు జోడించి భగవాన్ సమాధి ముందు మోకరిల్లాను. ఆ అందమైన అబద్ధం వల్ల నాకు అందమైన కూతురు లభించింది. ఇది మాత్రం నిజం. ఈసారి నేను ఆశ్రమానికి రావడం ఎంతో మేలు జరిగింది. ఆ తృప్తితో నీరజ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాను చెమర్చిన కళ్ళతో.